తుఫాను కారణంగా కురిసినటువంటి భారీ వర్షాలకి ఈరోజు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ విధంగా పంట మునిగిపోయి మొత్తం గింజ కూడా మొత్తం కూడా పండిపోయే పరిస్థితికి వచ్చింది. మొత్తం కూడా నీళ్ళల్లో నీళ్లు కూడా బాగా పొలాల్లో నిలబడిపోయి మరి పంట మునగ ఎక్కడికక్కడే పంట కూడా పడిపోయింది కూడా. ఈ విధంగా పంట వల్ల ధాన్యం అంతా కూడా కుళ్ళిపోయి అంతా కూడా మొక్కొచ్చే పరిస్థితి వచ్చింది.
మొలకొచ్చా
ఈ మొలక రావటం వల్ల రైతుకి చాలా నష్టం జరిగిద్ది. ప్రభుత్వం తక్షణమే మరి ఏదైతే ఈ వర్షానికి పడిపోయినటువంటి పంటను గుర్తించి మరి వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి వందల ఎకరాలు వేల ఎకరాలు ఈ విధంగా వారం పది రోజుల్లో కోతకొచ్చే సందర్భంలో పడిపోతాం అనేది చూసి మనం వర్షం కారణంగా మరి ప్రభుత్వం తక్షణమే మరి ఎకరానికి పదివేల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం ఇవ్వాలని, అలాగే ఏదైతే మొక్క వచ్చేటటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రైతులు కూడా మరి వారు కూడా వాళ్ళ ఇబ్బందులు కూడా తెలియపరచుతున్నాం. చెప్పండి, మీకు ఏ విధమైన
ఇబ్బంది ఉంది, నోటికాడికి వచ్చినాయి పోయినాయి పంటలు. మరి ఆ రోజులు ఊరికిస్తే శుభ్రం కోసుకొని ఒడ్డుకి చేసుకునే వాళ్ళం. రెండు రోజుల్లో అంతా ఆగమైపోయింది, నోటికాడికి వచ్చింది.
ఎకరానికి ఎంత లాస్ వస్తుంది దీనివల్ల? ఎట్లా
దానికి ఎంత లాస్ ఉంది ఇప్పుడు? పెట్టు పెట్టుబడి కూడా రాదు ఆఖరికి.
పెట్టుబడి
ఎకరానికి ముప్పై నలభై వేలు దాకా ఖర్చు అయ్యి ఉండిద్ది నాకు తెలిసి.
ముప్పై వేలు. అవును
ఇప్పుడు ఈ ఇది కొయ్యాలంటే ఇప్పుడు ఈ మిషన్ దింపితే దీనికే సరిపోతాయి.
అవును, కోతగా వచ్చే పరిస్థితి
ఎకరానికి ఎకరానికి నాలుగు గంటలు మూడు గంటలు కోస్తున్నారు. గంటకే రెండు వేల ఆరు వందలు ఏమో తీసుకుంటున్నారు.
తీసుకుంటారు రైతు.
మరి ఇవి
దీన్ని బట్టి మీకు చాలా టైం పడుతుంది అనుకుంటా.
మిషన్ కూడా దిగే పొజిషన్ లేదు కదా.
ఇది ఆరాలి, ఇది నీళ్ళంతా పోవాలి.
మరి ఆరాలి ఇవన్నీ
ఇట్లా ఈ విధంగా నీళ్లుండే పంటకు వచ్చేసింది.
నీళ్ళు ఉన్నాక పంటకు వచ్చింది. ఇది ఎట్ట పనికి
రాబడి పాట పక్కన పెడితే అసలు నష్టం ఎంత అనేది లెక్కేసుకోవాలి ఇప్పుడు ఎకరానికి.
మీదే ఏ ఊరు పెద్ద మీది?
కౌలు
ఇక్కడ కౌలూరా? పక్కన కౌలూరా? ఈ పంట అంతా పాపం చూస్తుంటే చాలా బాధగా ఉంది అసలు.
బాధగా ఉంది ఇప్పుడు. మరి చేసేది ఏం లేదు ఇప్పుడు, నోటికాడికి వచ్చినాయి. ఎందుకంటే ఈ వరుపు ఉందనుకో, వారు కోసుకున్నోళ్ళు కోసుకునే ఎన్నైనా కానీ వడ్డీ చేర్చుకునేవాళ్ళు.
ఖచ్చితంగా మేము జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున ఈ రైతులకు అండగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజు మరి రైతాంగం అందరిని కూడా పొలాల్లోకి వెళ్ళి పరామర్శించడం.